Hi viewers, మన కేసీఆర్కి మా నాన్న వాడు ఎందుకు యూజ్ చేశాను? పది సంవత్సరాల పాటు తెలంగాణకి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి కూడా అనిపించుకోకుండా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అన్న వేళ రాపించుకుంటూ పిలిపించుకుంటూ ఉన్నారు. మరి అటువంటి పెద్ద మన అనకపోతే అట్ట? సో మన కేసీఆర్ ఈయన ఇప్పుడు ఏ క్షణమైనా జైల్లోకి వెళ్తాడని నాకు అనిపిస్తుంది. ఫోన్ ట్యాపింగ్ విషయంలో టాస్క్ ఫోర్స్ డీసీపీ ఉన్నటువంటి ఆయన రాధాకిషన్ రావు పోలీసు కస్టడీలో ఆయన చెప్పిన వివరాలు మొత్తం సంబంధించి మొత్తం వన్ బై వన్ స్క్రూటినీ చేసుకుంటా పోతా ఉంటే అటు తిరిగి ఇటు తిరిగి మొత్తం కేసీఆర్ మెడక చుట్టుకుంటా ఉంది. భుజంగరావు ఎప్పటికప్పుడు ప్రగతి భవన్కి కేసీఆర్ మొత్తం చెప్తా ఉంటాడు. ఎలా ఈ ఫోన్ ట్యాపింగ్లో రాధాకృష్ణ, ఈ ప్రణీత్రావు వీళ్ళంతా చేసినవి ఏవైతే ఉన్నాయో ఇందులో కేసీఆర్ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి వ్యక్తుల మీద నిఘా పెట్టడం, ఈ బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వేరే పార్టీలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైతే కేసీఆర్కి ఇబ్బంది కలిగించాలని చూస్తున్నారో వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళ తరఫు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వాళ్ళని హెచ్చరించడం లేదా లొంగ తీసుకోవటం. ఆర్థికంగా ఎవరైనా హడావుడి చేస్తున్నారు, అది మనకు ఇబ్బంది అన్నట్టు ఫీలింగ్ కనుక వస్తే ఆ ట్రాన్సాక్షన్ మీద నిఘా పెట్టేసి వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసేసి వాళ్ళని లొంగ తీసుకోవటం, భయపెడతాం. ఇక అధికారంలో ఉన్నాగా డబ్బులు అటు ఇటు మూవ్ అవ్వాలిగా ఎన్నికలప్పుడు అన్నప్పుడు టాస్క్ ఫోర్స్ వాహనాల్లోనే ఆ డబ్బును అటు ఇటు చేరవేయటం ప్రణీత్రావు వీళ్ళంతా కలిసి. ఇలా ఇతను చెప్పింది మొత్తం వింటే బా దేవుడా, ఆ కేసీఆర్ బయటకు వస్తాడనిపిస్తుంది నాకైతే. అసలు ఆయన వయసు ఇప్పుడు అరవై ఐదో డెబ్బై ఎంతో ఉన్నాయి కదా. ఇప్పుడు ఒకవేళ ఆయన కనుక అరెస్ట్ చేస్తే ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్లో వాళ్ళు ఏదైతే అక్రమాలకు పాల్పడ్డారో దానికి సంబంధించేసి మన కేసీఆర్ ఏమంటున్నాడు, వాళ్ళు ఎవరో ఫోన్ ట్యాపింగ్ చేస్తే నాకే సంబంధం ఉన్నాడు. ఆ ట్యాపింగ్ చేసిన వాళ్ళు ఏం చెప్తున్నారు, మా కేసీఆర్ చెప్పాడు అందుకే మేము ఇదంతా చేసామంటున్నారు. Then KCR obviously ఇరుక్కోండి, ఇక్కడ వీళ్ళు ఇరుక్కుంటారు, ఫోన్ ట్యాప్ చేసిన అధికారులు కూడా ఇరుక్కుంటారు, నో డౌట్. Then ఆ సెక్షన్ అన్ని కూడా రాజ్యాంగ ఉల్లంఘన ఉల్లంఘన కింద వస్తాయి. అవి రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడ్డారంటే శిక్షలు గట్టిగానే ఉంటాయి. Then మినిమంలో మినిమం పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పడ్డా సరే కష్టం కదా ఇంకా. సో కన్క్లూజన్ ఇస్తున్నా, సింపుల్గా చెప్తున్నాను, అధికారంలో ఉన్నప్పుడు అడ్డదిడ్డగా మనం నచ్చిన విధంగా చేసుకుంటా పోతే ఒక్కసారి అధికారం పోయాక వేరే వాళ్ళు అధికారంలోకి వచ్చాక ఇదిగో విచారణ చేస్తే నిజాలు బయట పెడితే ఎవరైనా చెప్పకూడదు తినాల్సిందే. ఏ కేసీఆర్ అయితే ఏ కేటీఆర్ అయితే ఎవడో ఫోన్ ట్యాప్ చేస్తే మాకే పని అన్నారు, ఎవడో ఫోన్ ట్యాప్ చేసా అంటున్నారు కదా, ఆ ఎవడో మేమే, కానీ ఆ ఫోన్ ట్యాప్ చెప్పింది మీరే కదని ఇప్పుడు క్లియర్గా వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఎవరైతే లంగగాల ఫోన్లు ట్యాప్ చేసిన కేటీఆర్ అన్నాడు, ఆ లంగాల ఫోన్లు ట్యాప్ చేయించింది మీరే అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అలా కేసీఆర్ సుప్రీమో క్లియర్గా అదే కనిపిస్తాం. సో ఏ క్షణమైనా కేసీఆర్ అరెస్ట్ తప్పదే నాకైతే అనిపిస్తూ ఉంది. అది ఎన్నికలకు ముందా ఎన్నికల తర్వాత, let's wait and see. But phone tapping అయితే ఖచ్చితంగా కేసీఆర్ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని ముప్పై తిప్పలైతే పెడతారు గ్యారంటీ. ఢిల్లీ లిక్కర్ కేసు కవిత, ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ వచ్చేసి కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ వీళ్ళ ముగ్గురు కూడా చిక్కునిద్ది, వాళ్ళ బి మెడక బిగుసుకునిద్ది అని నాకైతే స్ట్రాంగ్ అనిపిస్తూ ఉంది.